Hi friends, welcome back to supraja's kitchen. ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. ఇవాళ నేను మీకు పరిచయం చేయబోతున్నాను సగ్గుబియ్యంతో బ్రేక్ఫాస్ట్. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే సగ్గుబియ్యంని నైటే నానబెట్టేసాను. వాటర్ అన్నీ పీల్చేసుకొని ఇలా మెత్తగా అయిపోయాయి చూడండి. ఒకవేళ వాటర్ ఉన్నట్టయితే మార్నింగ్ అంతా వంపేసేయండి. ఇలా మెత్తగా అయిపోయాయి బాగా. ఇప్పుడు వాటికి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టాను. ఇక్కడ వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు ఇవన్నీ తీసుకున్నాను. వీటితో పాటు కొంచెం శనగబ్యాళ్ళని వాటర్లో నానబెట్టాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసామంటే బాగా మెత్తగా అయిపోతాయి అనమాట పోపు వేసుకోవడానికి. ఓకేనా? ఇప్పుడు వీటికి పోపు వేసుకుందాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. కడాయిలో కాసింత ఆయిల్ వేసి బాగా వేడయ్యాక పోపుకి కావాల్సినటువంటి ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, పల్లీలు, కరివేపాకు ఇవన్నీ తీసుకున్నాను. ఇక్కడ ఒక్కొక్కటి బాగా వేగిన తర్వాత ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు పల్లీలు బాగా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టినటువంటి శనగపప్పు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి. ఓకేనా? వీటితో పాటుగా ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టాం కదా, వాటిని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా కొంచెం వేగిన తర్వాత ఆనియన్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఆనియన్ బాగా వేగడానికి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయండి. త్వరగా ఉల్లిపాయ ముక్కలు అనేటివి బాగా ఏగుతాయి అన్నమాట. ఉల్లిపాయలు బాగా మగ్గేలోపు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యంలో కాసింత కారం పప్పుల పొడిని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కారం పప్పుల పొడిని వేసి బాగా కలిపాను ఒకసారి, ఇలాగా పొడి పొడిగా ఉండడం కోసం. ఓకేనా? ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగినాయి అనిపిస్తే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కారంని అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కారంకి నేను ఏమేమి తీసుకున్నానంటే పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి, ఉప్పు, కొత్తిమీర వీటన్నిటిని గ్రైండ్ చేశాను. పచ్చి కొబ్బరి అవైలబిలిటీ లేదనుకోండి, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పర్లేదు. ఓకేనా? అలాగే కాసింత పసుపును కూడా వేసి బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి కలపండి. ఓకేనా? ఎందుకంటే పచ్చిమిర్చి కారం నుంచి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈ పచ్చివాసన పోయాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి సగ్గుబియ్యంని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. అంతే అండి, సగ్గుబియ్యం బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. చివరిలో కాసింత నిమ్మరసంతో పాటు కొత్తిమీరను కూడా గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది బ్రేక్ఫాస్ట్గా చేసుకుంటారు. అలాగే ఫాస్టింగ్ ఉన్నప్పుడు కూడా ఈ సగ్గుబియ్యంతో ఇలా చేసుకుంటారని విన్నాను. ఫాస్టింగ్ ఉన్నప్పుడైతే ఇవి స్కిప్ చేసేయచ్చు. ఆనియన్, వెల్లుల్లి వీటిని స్కిప్ చేసి చేసేసుకోవచ్చు. నేనైతే నైట్ నానబెట్టాను. మీరు కావాలనుకుంటే ఫాస్టింగ్ ఇవి చేసుకునేటప్పుడైతే 2-3 అవర్స్ ముందు నానబెట్టి చేసుకోవచ్చు. ఓకేనా? నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే subscribe to supraja's kitchen. Thank you for watching.